Breaking news చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లాలోని ఎస్బీఐ ఏటీఎంలో చోరీ జరిగింది. దాదాపు 29 లక్షల రూపాయలను ఎత్తుకెళ్లారు దుండగులు. ఆదిభట్ల పిఎస్ పరిధిలోని రావిర్యాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా వివరాల్ని సేకరిస్తున్నారు ఆదిభట్ల పోలీసులు. ఈ చోరీకి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని రావిర్యాల ప్రాంతంలో ఎస్బీఐ ఏటీఎంలో నిన్న అర్ధరాత్రి దొంగలు పడ్డారు. ఇందులో దాదాపు 29 లక్షల రూపాయల ఏటీఎంలో ఉన్నటువంటి డబ్బులు మొత్తం కూడా గుల్ల చేసినట్లు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. అయితే ముందుగా సీసీటీవీ కెమెరాలకు స్ప్రే కొట్టి ఎమర్జెన్సీ సైరన్ మోగకుండా మొత్తం కూడా వాటన్నిటిని కూడా వైర్లను కట్ చేసి చాలా పకడ్బందీగా పక్కా ప్లాన్ తో రెక్కీ చేసి ఈ దొంగతనం చేసినట్టు కూడా అయితే పోలీసులు గుర్తించారు. సీసీటీవీ దగ్గరలో ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకుని దొంగల కోసం పూర్తిగా ఆరా తీస్తున్నారు. కట్టర్ రాడ్లు, ఇనుప రాడ్ల సాయంతో ఏటీఎంలో ఉన్నటువంటి క్యాష్ మొత్తం కూడా, డబ్బాలు మొత్తం కూడా పలగొట్టి ఆ డబ్బులు మొత్తం కూడా చోరీ చేసి తీసుకెళ్లినట్టు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించారు. 4 నిమిషాల్లో మొత్తం డబ్బులు మొత్తం కూడా గుల్ల చేసినట్టు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు ఆధారం సేకరించారు. ఇప్పటికే ఘటనా స్థలానికి మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి కూడా చేరుకొని పూర్తిగా అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నారు. మరోవైపు క్లోజ్ టీమ్ అధికారులు, మరోవైపు లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా సంఘటన చేరుకొని అన్ని ఆధారాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దగ్గరలో ఉన్నటువంటి సీసీటీవీ కెమెరా సాయంతో షిఫ్ట్ కార్ లో వచ్చినట్లు కూడా నలుగురు దొంగలు వచ్చినట్లు కూడా ప్రస్తుతం పోలీసులు గుర్తించారు. ఆ షిఫ్ట్ కార్ ఎక్కడిది, ఎక్కడి నుంచి వెళ్ళొచ్చారు, ఎక్కడికి వెళ్లారు అన్న కోణంలో మాత్రం పోలీసులు అయితే రెండు ప్రత్యేక బృందాలుగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ఏటీఎం లో మరొకసారి దొంగలు హల్చల్ చేశారని చెప్పొచ్చు. 29 లక్షల నగదుని ఎస్బీఐ ఏటీఎం లో నుంచి తీసుకెళ్లినట్టు కూడా ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు గుర్తించారు. ప్రస్తుతం వారి కోసం మాత్రం ప్రస్తుతం పోలీసులు గాలిస్తున్నారు. సునీల్.
Okay Sunil, thank you. Rangareddy జిల్లాలోని ఎస్బీఐ ఏటీఎంలో చోరీ జరిగింది. దాదాపు 29 లక్షల రూపాయలను ఎత్తుకెళ్లారు దుండగులు. ఆదిభట్ల పిఎస్ పరిధిలోని రావిర్యాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా వివరాలను సేకరిస్తున్నారు ఆదిభట్ల పోలీసులు.